మరిన్ని మంచి విషయాలు తెలుసుకుందాం. ఒక స్త్రీ గర్భవతిగా ఉన్నప్పుడు ఆ గర్భంలో శిశువు తను ఎన్ని జన్మలు జన్మించాడో అన్ని జన్మలు తను చేసే పాపాలన్నీ తను తెలుసుకుంటాడు. తను తెలుసుకుని తను ఏడుస్తూ ఉంటాడు గర్భంలో ఉన్నప్పుడు. తను తెలుసుకుని ఆ జన్మల నుంచి చేసే పాపాలని ఇప్పుడు మళ్ళీ నేను జన్మిస్తున్నాను కాబట్టి ఈ జన్మలో నేను ఏ పాపం చేయకుండా ఉండడానికని ఆ భగవంతుడిని ప్రార్థిస్తాడు. ఓ భగవంతుడా, నేను అనేక జన్మల్లోని నేను పాపాలు చేశాను. ఆ జన్మల్లోని నేను ఇలాగే జన్మిస్తూ నిన్ను ప్రార్థిస్తూనే ఉన్నాను. కానీ తమరు నాకు ఏమాత్రం సహాయం సహకారం చెయ్యలేదు. ఎందుకనగా నేను చేసే తప్పేంటి? నేను ఆ జన్మలో పుణ్యం సంపాదించుకోవాలనుకున్నా కూడా మీరు నాకు సహాయపడలేదు, ఎందుకని అని భగవంతుడిని ప్రశ్నిస్తాడు. నువ్వు ప్రతి జన్మలోనే నీవు నన్ను ఇలాగే ప్రశ్నిస్తున్నావు, కానీ నువ్వు నీకు తెలియడం లేదు. ఎందుకనగా నీవు ఈ గర్భంలో ఉన్నప్పుడు మాత్రమే అనేక జన్మాలు గ్రహించగలుగుతున్నావు. నీవు చేసే పాపాలు నీవు తెలుసుకుంటున్నావు. మళ్ళీ నేను జన్మించినప్పుడు నాకు ఏ పాపం అంటుకోకూడదు, పుణ్యం సంపాదించుకోవాలని నీవు కోరుకుంటున్నావు. కానీ నీవు జన్మించిన మర మరోక్షణమే నీవు ఏ పా ఏ జన్మలో ఏ పాపాలు చేసావో ఆ జన్మ పాపాలను నీవు మర్చిపోతావు. కాబట్టి మళ్ళీ నీవు పాపాలనే చేస్తున్నావు. కాబట్టి నీ బుద్ధిని కారకుడిని నేను కాను. నీకు సహాయం సహకారం గ్రహిస్తూ చెబుతూ తెలుసుకోమని ఎన్నో నీకు సందర్భాలు సహాయపడ్డాను. కానీ నీవు గ్రహించక నీ పాపాల్లోనికే నీవు దూసుకుపోయావు. కారణం నేను కాదు. కాబట్టి ప్రతి జన్మలోని నేను నీకు చెబుతూనే ఉన్నాను. నీవు గర్భంలో ఉన్నప్పుడు, నీవు జన్మించే ముందు నేను చెప్తూనే ఉన్నాను, కనుక నువ్వు గ్రహించలేదు. కాబట్టి నీవు భగవంతుడా నాకు బుద్ధి జ్ఞానాన్ని గ్రహించే జ్ఞానం అనుగ్రహించు, పాపంలోకి మళ్ళీ నా మనసుని మళ్ళించుకు అని తను కోరుకుంటాడు ఆ శిశువు. ఆ శిశువు కోరుకున్నట్టు నేనైతే నిన్ను సహాయం చేస్తున్నాను. నీ బుద్ధికి నేను కారకుని కాదు. సకల భోగాలను చూసి నీవు మర్చిపోతున్నావు, పాపాల్లోకే వెళ్ళిపోతున్నావు. కాబట్టి కారకుడు నేను కాదు. నీకు జన్మించిన మరో క్షణమే అన్ని విధాలుగా సహకరిస్తూ ఉన్నాను.
నీవు గ్రహించక నీ భోగభాగ్యాలను నువ్వు గ్రహించుకొని తనలోనే నువ్వు మనసుని మన్నించి నీ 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 మనసుని నీవు అదుపులో పెట్టుకోక నీవు గ్రహించక నీకు ఆ భోగభాగ్యాల మీదే నీ మోహ మోహాన్ని మరలిస్తున్నావు. కాబట్టి నేను కారకుని కాదు అని భగవంతుడు అంటాడు. కనుక శిశువు ఆ జన్మ పాపాలని చూసి తను తట్టుకోలేకపోయింది. మళ్ళీ ఈ జన్మలో నేను ఆ పాపాలని ఎంత అనుభవించాలో అని భయపడిపోయి తను ఈ జన్మలోని నేను ఆ పాప పరిహారాన్ని నేను పూర్తి చేసుకొని పుణ్యాన్ని సంపాదించుకుంటాను, ముక్కోటి కోటి సం పుణ్యాలను సంపాదించుకోవాలని తను కోరుకుంటాడు. కాబట్టి ఆ పాప భస్మము అయిపోవాలని కోరుకుంటాడు. కానీ అన్నిటినా నేను సహాయం చేస్తానని ఆ భగవంతుడు అంటాడు. కానీ నీ బుద్ధికి నేను కారణం కాదు, బుద్ధి అయితే నేను పుట్టించలేను, నీ మనసుకి కారకుడు నేను కాదు, నీవు గ్రహించి నీ పాపాలను నువ్వు వశం చేసుకోవాలని భగవంతుడు చెప్తాడు. ఓ స్వామి, మంచి గడియంలో నాకు జన్మించి అనుగ్రహించండి, నేను యోగిగా నేను ఆ పాపాన్ని వశం చేసుకుంటానని ప్రతి శిశువు తను కోరుకుంటాడు గర్భంలో ఉన్నప్పుడు, స్త్రీ అయినా పురుషుడైనా సరే. కానీ భగవంతుడు ఆ గ్రహించ గ్రహించుకునే అవకాశాన్ని కొంత మాత్రమే ఇస్తాడు, మరికొంత మైమరిపిస్తాడు. ఎందుకంటే ఈ మునులుగా తన తపస్సులోని తన పాపాలని భస్మం చేసుకోవడానికి తను అవకాశం ఇవ్వడు. కొంత కొంత కొంతమంది మాత్రమే తనకి ఒక వందలోని ఇరవై పర్సెంట్ మాత్రమే కొంతమందిని ఆ జన్మలో ఆ జన్మలో కొంచెం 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 ఈ పుణ్యం సంపాదించుకుని పూర్తిగా పుణ్యవంతులైన వారికి మాత్రమే అనుగ్రహిస్తాడు భగవంతుడు. పాపాలను పూర్తిగా ఎక్కువగా ఉన్న వాళ్ళని మాత్రం ఇవ్వడు. కాబట్టే ఇవి వీళ్ళ పెళ్ళిళ్ళు జరుగుతాయి, వాళ్ళ వాళ్ళకి పిల్లలు పుడతారు, ఈ సంతానం అధికంగా పెరుగుతుంది. కాబట్టి జనులు ఎక్కువగా ఈ భూమి పైన ఉంటారన్నమాట. కాబట్టి పాపం అనేది భగవంతుడు మనకి ఈ పాపాన్ని వశం చేసుకోవడానికి చాలా వరకు భగవంతుడు సహాయపడతాడు. కానీ మనం గ్రహించుకోలేము. గ్రహించే వాళ్ళు చాలా తక్కువగా ఉంటారు. ఎందుకంటే వాళ్ళు ఒక్క జన్మలో కొంచెం కొంచెంగా తన పుణ్యం సంపాదించుకున్న వారికి పూర్తిగా తనకి అప్పుడు అవకాశం దొరుకుతుంది. ఒక జన్మలో మాత్రమే పూర్తి పాపాలు భస్మయ్యి చివరి క్షణం కొంచెంగా ఉన్నప్పుడే అలాంటి వాళ్ళకి మాత్రమే పాపాన్ని గ్రహించి వాళ్ళు పూర్తిగా పుణ్యాన్ని సంపాదిస్తాడు, ఒక యోగిగా మారుతాడనమాట. ఆ యోగి కూడా మోసపోడుగా కాకూడదు, తను తను గ్రహించి తన పుణ్యం మాత్రం సంపాదించు. కాబట్టి వాళ్ళు ఎక్కడంటే కాశ్మీరు ఇటువైపు వాళ్ళు పూర్తిగా ఒక గృహ ఏర్పాటు చేసి అందులో తన ఏకంగా ఏకాంతిగా ఉండి వాళ్ళు తప తపస్సులోకి వెళ్ళిపోతారు కదా, వాళ్ళు మాత్రమే. కాబట్టి వాళ్ళు మంచి పుణ్యం సంపాదించుకొని భగవంతుడి దగ్గర స్థానం సంపాదించుకుంటారు. కాబట్టి చాలా తక్కువ మంది మాత్రమే ఉంటారు ఇలాంటి వాళ్ళు. ఈ పుణ్యం గ్రహించడం అనేది చాలా కష్టం. కాబట్టి కొంతమందికి మాత్రం ఈ అవకాశం దొరుకుతుంది. రామాయణంలో కైక తను శ్రీకృష్ణుడి అవతారంలో వాసుకి దేవి వాసుకి దేవి అన్నమాట తను. అయితే ఈ తను చేసే పాపం కైక పద్నాలుగు సంవత్సరాలు రాముడికి వనవాసం వెళ్ళవలసి ఉంటుంది కదా, అడవి పాలయ్యాడు ఆయన రాముడు. ఈ కైక కోరిక కోరుతుంది దశరథుడికి, రెండు కోరికలు, తన కొడుక్కి పట్టాభిషేకం చెయ్యమని కైక కుమారుడికి, రాముడికి అడవుపాలు చేయమని కోరిక ప్రకారంగా తీరుస్తాడు. ఒక యుద్ధంలో తను గెలిపిస్తుంది. అప్పుడు తన భార్యగా తను ఏ రాజుగా తను ఏ కోరిక కోరుకోమని రెండు కోరికలు నేను ఎప్పుడైనా మీకు కోరుతాను అని ఆ దశరథుడు కైక అడుగుతుందనమాట. ఆ కోరిక అవకాశం కలిగింది కాబట్టి రాముడికి అడవుపాలు చేసి తన కొడుక్కి పట్టాభిషేకం చేయమంటుంది. అంటే ఆ రాజుని చేయమని. కాబట్టి ఈ పాపం పాపం పని తను చేసింది కదా, అందుకు వాసుకుదేవి పద్నాలుగు సంవత్సరాలు జైలు శిక్ష అనుభవిస్తుంది. తన అన్నదమ్ముడే వాసుకుదేవి అన్నదమ్ముడే తనకి అంటే శ్రీకృష్ణుడు మేనమామ ఒక బందీఖానలో బంధించి ఉంచుతాడు. తను చేసిన పాపం ఆ రకంగా పాప పరిహారం అవుతుంది. కాబట్టి ఈ ఇక్కడ మీకు చెప్పాలి, శ్రీరాముడి తల్లి కౌసల్య.
శ్రీకృష్ణుడు తల్లి యశోద అంటే శ్రీరాముడు తల్లి కౌశల్యయే యశోద. అర్థమైందా? తన పద్నాలుగు సం సంవత్సరాలు పద్నాలుగు అంటే అడవి పాలు అయిపోతారు కదా అతను. పద్నాలుగు సంవత్సరాలు ఈ కౌసల్య కొడుక్కి దూరంగా ఉంటుంది కదా, తను యశోదగా జన్మించి తన కోరిక తీర్చుకుంటుంది. తన గర్భంలో జన్మించకపోయిన ఆ పద్నాలుగు సంవత్సరాలు తను యశోద దగ్గరే ఉంటాడు శ్రీకృష్ణుడు. అక్కడ పూర్తయిన తర్వాత ఇక్కడ ఈ పద్నాలుగు సంవత్సరాలు విడుదల చేసి తల్లిదండ్రుల్ని, వాసుకిదేవిని తండ్రిని తను విడుదల చేస్తాడు. ఇలా పాప పసము జరుగుతుందన్నమాట. వాళ్ళు చేసే పాపాలు పరిహారం చేసుకొని మళ్ళీ పుణ్యం సంపాదించుకుంటారు. కారణం అదే. ప్రతి మానవుడు ఏంటంటే పాపం అనేది చేస్తారు. పాపం పూర్తిగా చేయకుండా ఈ మనిషి ఉండడు. కాకపోతే పాపంలో కూడా ఒక హద్దు పద్దు ఉంటుంది. తెలుసో తెలియకో చిన్న చిన్న తప్పులు జరుగుతాయి, అవి పాపాలే అవ్వచ్చు. కానీ పాపం అనేది మహాఘోరం. ఆ పాపాన్ని కడుక్కోవాలన్నా చాలా కష్టం. అది మన మనం చేసే పాపాలు బట్టి ఆధారపడి ఉంటుంది. తెలిసి ఇది పాపమని తెలిసి ఆ పాపాన్ని చేస్తే అది మహాపాపమై ఉంటుంది. పాపం తెలియక చేస్తే పాపం మాత్రమే ఉంటుంది. ఆ పాపాన్ని మనం పుణ్యంగా సంపాదించుకోవాలి అంటే ఆ పాపాన్ని మనం కడుక్కోవాలి. అంటే ఆ పాపం పసం చెయ్యాలి. ఎలా చెయ్యాలి అంటే మీకు ఇక్కడ నేను చెప్తాను. మనం ఎవరిని బాధ పెట్టకూడదు, ఎవరిని అన్యాయం చేయకూడదు, ఎవరిని మనం దుఃఖ దుఃఖాన్ని దుఃఖిస్తురాల్ని చేయకూడదు. మీకు మీరు ప్రతి విషయంలోని న్యాయం ధర్మంగా ఉండాలి. మీరు దాన ధర్మాలు చెయ్యాలి. ప్రతి ఇంతో అంతో పేదవాడిపై జాలి దయాగుణం చూపించి మీ దగ్గరున్నంత ధనాన్ని ధాన్యాన్ని సాయపడాలి. వాళ్ళకి వస్త్రాలు లేకపోయినా మీరు వస్త్రదానం చెయ్యాలి. తినడానికి బియ్యం గింజలు లేకపోయినా కాస్తంత బియ్యం దానం చెయ్యాలి. తినడానికి తిండి లేని వారికి వాళ్ళకి మీరింత అంతో ధనాన్ని సాయపడాలి. పూర్తిగా పురి పురిప్రాదలై ఉంటే వాళ్ళని మీరు పూర్తిగా సహకరించి సాయం చెయ్యాలి. వాళ్ళకి అనారోగ్యంగా ఉన్నప్పుడు కాస్తంత ఆరోగ్యానికి ఆరో డబ్బుని సాయం చేయాలి, ధనాన్ని సాయం చేయాలి వాళ్ళ ఆరోగ్యం బాగు చేసుకోవడానికి. అలా చేసిన మహాపుణ్యం అన్నమాట. వాళ్ళ ఆరోగ్యానికి వాళ్ళకి డబ్ వాళ్ళ దగ్గర ధనం లేకపోవడం, వాళ్ళు దుఃఖంతో కుమిలిపోతారు. మేము ఈ అనారోగ్యాన్ని ఎలా బాగు చేసుకోవాలి, ధనం అయితే లేదు మా దగ్గర, ఎలా బాగు చేసుకోవాలి అని దుఃఖంతో ఉంటారు. వాళ్ళలాంటి వాళ్ళకి మనం వాళ్ళకున్న బాధను అర్థం చేసుకొని వాళ్ళకి మనం సాయపడాలి. కాకపోతే మనకెలా తెలుస్తుందని మీరు సందేశించుకోవచ్చు. భగవంతుడు అంతా మన పాపాన్ని ఎలాగో క కరిగించాలని, ఆ పాపాన్ని భస్మం చెయ్యాలని మనకే దేవుడు సాయం చూపిస్తాడు. ఆ మనిషి దగ్గర నువ్వు నీవు వెళ్ళి ఆ ఆమెకున్న బాధను నువ్వు తీరిస్తే నీ పాపం పోతుందని భగవంతుడే దారి చూపించి సహాయపడతాడు. అందుకే గర్భంలో ఉన్నప్పుడు అనేక విధాలుగా నేను నీకు సహాయపడ్డాను, నీవే గ్రహించలేదు మానవా అని తను శిశువుని అంటాడు. కాబట్టి ఇలా మనం గ్రహించి వాళ్ళని మనం మన పాపాన్ని ఏ ఈ జన్మలో అయితే నేను ఏ పాపం చేయలేదు, నేనెందుకు సాయపడాలి అని తెలుసో తెలియకో తన జ్ఞానం లేకపోవడం వల్ల అనుకోవచ్చు. కాకపోతే మనం ఏ జన్మలో చేసే పాపం ఈ జన్మలో కరిగిపోవాలని భగవంతుడు సాయపడతాడు. కాబట్టి మనము ఆ పాపాన్ని ఈ విధంగా కరిగించుకోవాలి, భస్మం చేసుకోవాలి. కాబట్టి అనేక మార్గాల్ని చూపిస్తాడు. గుడి వద్ద ఉన్న వాళ్ళు దానం చేయమని అడుగుతారు. వాళ్ళకి మనం దానం చెయ్యాలి. అది ఎలా చెయ్యాలి అంటే, మీరు గుడి లోపల అడుగు పెట్టక ముందే వాళ్ళకి మీరు దానం ఇవ్వాలి. అంటే మీ దగ్గర ఎంత మీకు కలిగితే అంత, ఒక రూపాయి అయినా అక్కడున్న వాళ్ళకి మీరు ఇవ్వాలి. అడుక్కుంటున్నారు కాబట్టి వాళ్ళని మనం దానం చేయడం వల్ల మనకెంతో పుణ్యం వస్తుంది. గుడి లోపల అడుగు పెట్టక ముందే మనం దానం చెయ్యాలి. దేవుడి వద్దకు వెళ్ళే కోరికలు మనం కోరుతాం. తిరిగి వచ్చినప్పుడు ఆ దానం మనం రూపాయి బిళ్ళలను వాళ్ళకి వేసినప్పుడు మన కోరే కోరికలు వాళ్ళ వద్దకు వెళ్ళిపోతాయి. కాబట్టి గుడి లోపల అడుగు పెట్టక ముందే మనము రూపాయి బిళ్ళలు వాళ్ళకి వేసి గుడి లోపలికి దేవుడి వద్దకు వెళ్ళి మనం దర్శించుకోవాలి. కనుక ఇలా మనం పాపాలనన్నీ పా కరిగించుకోవడం వల్ల చాలా మంచిది. ఇక రాముడు ఎన్నో దాన ధర్మాలు చేశాడు. శ్రీకృష్ణుడు అవతారంలో కూడా ఎన్నో దాన ధర్మాలు చేశాడు. అనేక అవతారాలు ఎత్తినప్పుడు ఆ అవతారాల్లో కూడా దాన ధర్మాలు చేశారు. అంతటి భగవంతుడే దాన ధర్మం చేసినప్పుడు మానవుడు ఏమాత్రం? కాబట్టి మానవులు అనేక పాపాలు చేయడం సహజమే. కాబట్టి పాపము పూర్తిగా నిండిపోయి అంత పాపం చేసేవారికి వాళ్ళ జన్మ ఆ జన్మలు అంత పసివి పసి పసి జన్మలే ఎత్తవలసి ఉంటుంది. మానవ జన్మ అనేది దొరకదు. ఆ మానవ జన్మ దొరకాలి అని అంటే ఈ పాప భస్ములు అవ్వాలి. అనేక జన్మలు వాళ్ళు జంతు రూపంలోనే పక్షి రూపంలోనే ఎత్తాల్సి ఉంటుంది. అందుకే ఆవు తర్వాత, కోతి తర్వాత, మళ్ళీ ఎలుగుబంటి తర్వాత, ఈ అవ ఈ జన్మల తర్వాతే మానవ జన్మలు ఎత్తాల్సి ఉంటుందని దేవుడు అది శాపం శాపమే. కాకపోతే ఎందుకు శాపం అంటే వాళ్ళు చేసే పాపాలకి అది శాపం అని చెప్తారు. అందుకు ఆ శాపం పాపం రెండు పూర్తి అవ్వాలి. కాబట్టి అప్పుడు మానవ జన్మ, ఆ మానవ జన్మ దొరకి దొరికింది అని అంటే ఆడు పుణ్యాత్ముడే అవుతాడు అని భగవంతుడు అంటాడు. ఎందుకంటే ఆ పాపాన్ని కడిగించుకుని పాప భస్మం చేసుకోవడానికి అవకాశం దొరుకుతుంది, పుణ్యం సంపాదించుకుంటాడు కాబట్టే ఆ పుణ్యం పుణ్యాత్ముడు అవుతాడు అని భగవంతుడు అంటాడు. కాబట్టి మీ జన్మలు ఎంతో అదృష్టం. ఎందుకు మానవ జన్మే మహాపుణ్యం, మహా అదృష్టం. మన భగవంతుడిని చూడగలుగుతాము. అనేక లోకాలలో అనేక అనుభవాలు, అనేక సందర్భాల్లో మనం గ్రహిస్తాం.
భగవంతుణ్ణి ఎలా దర్శించుకోవాలి? కళల్లో లో అనేక లోకాలు మనం చూస్తాం, అది కూడా మన అదృష్టం. మానవ జన్మకి అన్ని గ్రహింపు కలుగుతాయి. అయితే చీమకి గ్రహించలేదా? అలాగే దోమ గ్రహించలేదా? పురుగు గ్రహించలేదా? ఈ జంతువు రూపంలో ఉన్నవి గ్రహించలేవా? వాళ్ళకి మనకన్నా ఎక్కువే గ్రహించగలవు. ఎందుకంటే మాటలు రావు, వాళ్ళు వాళ్ళ జీవి అలా అటువంటిది కాబట్టి. కానీ ఆ ప్రాణం అనేది ఒక్కటే. ఆ ప్రాణము తప్పక గ్రహించగలుగుతుంది, మనకన్నా ఎక్కువే గ్రహించగలుగుతుంది. తను ఏడుస్తుంది, భగవంతుడా నేను ఎందుకు ఈ పాపం చేశాను, నాకేంటి ఇలాంటి జన్మ అని తను బాధపడుతుంది. కాబట్టి మీకు మానవ జన్మ జన్మించడం అనేది చాలా అదృష్టం. మానవ జన్మ మహాపుణ్యం. కాబట్టి ఆ జన్మలు మహాపాప పాపాలకి ఆ జన్మలు కలుగుతాయి. కాబట్టి మీరు అనుకోవచ్చు రాక్షసులు మానవులు, అలాగే రాక్షసులు అనేది దేవతలు రాక్షసులు, అలాగే మన మనుషుల్లో కూడా రాక్షసులు మానవ మానవత్వం ఉన్నవాళ్ళు అంటే మంచివాళ్ళు. ఈ రాక్షసులు అనేది బాగా పాపం చేసి వాళ్ళకి మాన మానవత్వ జన్మ ఇవ్వాలా, రాక్షస జన్మ ఇవ్వాలా అని. కానీ మానవత్వ జన్మ అయితే ఇస్తాడు దేవుడు, ఇవ్వడం జరుగుతుంది. ఆ మానవత్వ జన్మ గ్రహించక రాక్షసులాగా మరింత పాపం పెంచుకొని వాళ్ళు చనిపోతారు. అలాంటప్పుడు రాక్షస జన్మ ఎత్తుతారనమాట. ఆ రాక్షసులాగా మళ్ళీ వాళ్ళ పాపం మరింత చేస్తారు. అప్పుడు మళ్ళీ పసివి జన్మలాగా పురుగు జన్మలాగా మళ్ళీ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఏంటంటే ఈ పాపం అనేది మహాపాపం అని మీకు తెలుసు. కాబట్టి మనం తెలుసుకొని గ్రహించి మన జన్మని మనం అదృష్ట జన్మగా చేసుకోవాలి. అది మహాపుణ్యం సంపాదించుకోవాలి. ఏ పాపం ఎరగకూడదు, ఏ పాపం చేయకూడదు, ఎవరికి బాధ పెట్టకూడదు, ఎవరి మనసుని మనం ఇబ్బంది పెట్టకూడదు. ఏ చిన్నదైనా చేసినా అది పాపమే అవుతుంది. అందుకు ప్రతి మానవులు తెలుసుకోవాల్సిన ఈ విషయం మన పుణ్యం సంపాదించుకోవడమే. మరిన్ని మంచి విషయాలు మళ్ళీ మనం తెలుసుకుందాం.